S8 news కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల నియోజకవర్గం రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి మండలంలోని ఎలవెర్తి గేట్ సమీపంలో ఉన్న బస్టాండ్ దగ్గర ఆగి ఉన్న ట్రక్కులో నకిలీ పత్తి విత్తనాలు ఉన్న సమాచారాన్ని తెలుసుకున్న SOT పోలీసులు శంకరపల్లి పోలీసులకు సమాచారం అందించి పక్కా సమాచారంతో అక్కడికి వెళ్లి చూడగా అక్కడ ఆగి ఉన్న మహీంద్రా బొలెరో ట్రక్కులు పత్తి విత్తనాలను స్వాధీనం చేసుకున్నారు. ఈ నేపథ్యంలో SOT Cyberabad busted habitual organised banned seed racket మరియు 1.440 టన్నుల నిషేధించబడిన BG triple HT cotton seed అన్ని WRS స్వాధీనం చేసుకుంది. నిషేధిత పత్తి విత్తనాల్ని అరికట్టేందుకు చురుకైన విధానంగా నిర్దిష్ట సమాచారం ఆధారంగా ప్రత్యేక కార్యాచరణ బృందం, SOT Medchal బృందం, రాజేంద్రనగర్ బృందం, వ్యవసాయ శాఖ జీనోమ్ వ్యాలీ PS మరియు శంకర్పల్లి PS అధికారులతో కలిసి సంయుక్త కార్యకలాపాలు నిర్వహించాయి. నిషేధించబడ్డ పత్తి విత్తనాల్ని మోసపూరిత రైతులకు విక్రయించడానికి అక్రమంగా రవాణా చేసి విక్రయిస్తున్న నలుగురు వ్యక్తుల్ని పట్టుకున్నారు.
29 లోపలనే సార్, బయట బయట.
దా, కిందికి రా.
ఏట్రా బాబు.
ఏంటి ఏంటి?
విత్తనాలు. విత్తనాలు.
ఏం విత్తనాలు?
పత్తి విత్తనాలు.
ఎక్కడి నుంచి ఎక్కడ తీసుకుపోతున్నా?
నేను రాయచూరు అవతల సింధనూరులో బండి వాళ్ళకి వచ్చిన సార్. వాళ్ళు లోడ్ చేసి 3 గంటల తర్వాత నాకు బండి చేయించారు. అక్కడి నుంచి కర్నూలు రమ్మని చెప్పారు. డైరెక్ట్ కర్నూలుకి వచ్చాను. కర్నూలులో 2.